నా కుమార్తె, అవును నీ కుమార్తె, కానీ నీ కుమార్తె ఎవరో తెలుసా? దేవుని యొక్క ఆస్తి. నీ కుమార్తె ఎవరో తెలుసా? దేవుని యొక్క సంపద. ఇదిగో పిల్లల్ని కనటం అనేది గొప్ప భాగ్యం. ఆ భాగ్యం సామాన్యురాలైన నీకు, సామాన్యుడైన నీకు దేవుడిచ్చాడు. ఈరోజు ఎంతో వేల కోట్ల డబ్బుండి, పేరు ప్రఖ్యాతలుండి, ప్రపంచవ్యాప్తంగా మెడికల్గా ఎన్ని ట్రీట్మెంట్ చేయించుకోగలిగే స్థితిలో ఉండిన వారికి కూడా పిల్లలు లేరు తెలుసా మీరు? వారు ఎన్ని బాధలు పడుతున్నారు తెలుసా? ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా, ఎంత మెడిసిన్స్ డెవలప్ అయినా, వేల కోట్ల రూపాయలున్న నా గర్భాన్ని ఒక కుమారుడిని, ఒక కుమార్తెని కనలేకపోతున్నానని బాధపడిన వారు ఎంతో మంది ఉండగా, సామాన్యురాలైన నీ కడుపులో దేవుడు పంటను పండించి ఒక బిడ్డనిచ్చిన తర్వాత నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి సత్యం ఏంటో తెలుసా? ఈ కుమార్తె దేవుడు నాకు ఇచ్చిన ఆస్తి, ఈ కుమార్తె దేవుడు నాకు ఇచ్చిన సంపద. ఈ కుమార్తె నేను ఎలా చూడాలో తెలుసా? భద్రంగా చూడాలి. ఒకవేళ నేను భద్రంగా చూడకపోతే జరిగే నష్టాన్ని ఇదిగో దేవుడు నా దగ్గర నుంచి లెక్క ఖచ్చితంగా అడుగుతాడు. ఇది గొడ్రాలుగా ఉన్నటువంటి ఒక దంపతులతో దేవుడు వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి అమ్మా. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. ఒక ఇద్దరు దంపతులు వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరికి కూడా పిల్లలు లేరు. పిల్లలు లేని లోటును వారు అనుభవిస్తున్నారు. కుటుంబంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఇదిగో అనేక మంది అనేక మాటలు మాట్లాడుతున్నటువంటి ఆ పరిస్థితులలో దేవుని దూత ప్రత్యక్షమై ఆ యొక్క స్త్రీతో మాట్లాడుతూ ఆ స్త్రీతో చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? గొడ్రాలవుగా ఉన్నావు. నువ్వు గొడ్రాలవుగా ఉన్నంత కాలము, నువ్వు కానుపు లేకుండా ఉన్నంత కాలము నీ కష్టమేంటో నాకు తెలుసు, నీ మానసిక సంఘర్షణ ఏంటో నాకు తెలుసు, నీ కుటుంబ పరిస్థితి ఏంటో నాకు తెలుసు, నీ సమాజంలో నేను ఎలా చూస్తున్నారో నాకు తెలుసు. అయితే నీకు శుభవార్త చెప్తున్నాను, నీకు మాట చెప్తున్నాను, నువ్వు గర్భవతివై కుమారుని కంటావు. ఇదే మాట నీకు నాకు ఒకవేళ దేవుడు వచ్చి ప్రత్యక్షంగా చెబితే, అవును ప్రభా, ఇదిగో నేను శారీరకంగా ఎంతో సౌష్టంగా ఉన్నాను, ఇదిగో నాకు ఎటువంటి జబ్బులు లేవు, నా కుటుంబ జీనియాలజీలు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేవు, కాబట్టి నేను ఖచ్చితంగా కంటాను ప్రభా, నువ్వు చెప్పేది ఏంటని చెప్పి నీకు నాకు విలువ ఉండదు. కానీ ఇదిగో ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పబడిన మాట తెలుసా? గొడ్రాలి దగ్గరికి వెళ్ళి చెప్పబడిన మాట, నువ్వు ఒక కుమారుని కంటావు. ఒకసారి వారి కుటుంబంలో పరిస్థితి మీరు ఆలోచించండి. ఇన్ని రోజులు లేని లోటు తీర్చబోతున్నాడు దేవుడు, ఇన్ని రోజులు జరిగినటువంటి నష్టాన్ని పూడ్చబోతున్నాడు దేవుడు, ఇబ్బందిని తొలగిస్తున్నాడు దేవుడు. ఇదిగో నాకో కుమారుడు కంటానంట, ఇదిగో ఈ రోజు నా కుటుంబంలో కానీ మా ఊర్లో కానీ నాకెంత సంతోషమని భార్యాభర్తలు ఎంత సంతోషపడి ఉంటారో ఒకసారి మీరు ఆలోచించండి. నిజంగా చాలా సంతోషం.
పిల్లల్ని కన్న తర్వాత ఎవరికి ఉండదండి సంతోషం? అందరికి ఉంటుంది సంతోషం. పిల్లల్ని చూస్తూ వారి యొక్క ఆనంద కేరింతల మధ్య ఏ తల్లిదండ్రులకైనా ఆనందం ఉండదంటే అందరికీ ఆనందం ఉంటుంది. ఈరోజు అంత ఆనందం కాబట్టి మన సెలబ్రేషన్స్ కూడా ఎలా ఉంటాయి తెలుసా? అంత ఆనందంగా ఉంటాయి. అవి ఉండటంలో తప్పు కాదు. కానీ ఇదిగో క్రైస్తవ కుటుంబాలు ఎక్కడ ఆగిపోయాయో తెలుసా? ఆనందం దగ్గరే ఆగిపోయింది. దేవుడు వివాహం చేశాడు, దేవుడు బిడ్డలను ఇచ్చాడు, నా బిడ్డలు మంచి ఆరోగ్యంగా ఉన్నారు, నా బిడ్డల పరిస్థితి బాగుంది అని చెప్పి అక్కడే ఆగిపోయింది కుటుంబాలు, అక్కడే ఆగిపోయారు కుటుంబాలు. కానీ దేవుణ్ణి మనం అడగవలసినటువంటి కొన్ని ప్రార్థన మనవులు ఉన్నాయి తెలుసా మీకు? ఇక్కడ కూర్చున్న తల్లులు కానీ, ఈరోజు ఈ సెల్వినా యొక్క తల్లిగారు కానివ్వండి, ఎవరైనా సరే మీరెప్పుడైనా దేవుని దగ్గర ఈ ప్రశ్నలు అడిగారా? ఇదిగో ఇన్ని రోజులు గర్భాన బిడ్డ లేకుండా బాధపడుతున్న ఒక స్త్రీ అడిగిన ప్రశ్న ఒకవేళ మీరెవరైనా అడిగి ఉండకపోతే ఈరోజు దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కనీసం ఇప్పటికైనా ఈ ప్రశ్న నువ్వు దేవుని దగ్గర అడగాలి. ఎవరు అడిగారు ఆ ప్రశ్న చూడండి. ఇదే 13వ అధ్యాయము 8వ వచనంలో ఇదిగో ఆ యొక్క మానోహ అడుగుతా ఉన్నాడు. 8వ వచనం చదవండి. నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకున్నాడు. ఇదిగో ఒక దేవదూత వచ్చింది, నాకు ఇలా చెప్పిందని చెప్పి ఆ స్త్రీ ఎప్పుడైతే భర్త దగ్గరికి వెళ్ళి చెప్పిందో, ఇప్పుడు భర్త ఏం చేస్తున్నారు తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇదిగో ఒక దైవజనుడు వచ్చాడంట, మా గర్భాన పుట్టబోయే బిడ్డ గురించి మాకు చెప్పాడంట. అయితే ఇదిగో మా గర్భాన బిడ్డ పుట్టిన తర్వాత మేము ఏమి చేయాలో మాకు నేర్పించు.